Hi friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ముగ్గురు కోడలు కలిసి నైవేద్యాన్ని అమ్మవారికి అయితే సమర్పిస్తారు. తర్వాత ఉగాది ప్రసాదం చాలా సంతోషంగా తింటూ ఉంటారు. అప్పుడు మాణిక్యం, అద్భుతంగా ఉంది, మా ఆవిడ ఎప్పుడు కూడా ఇలా చేయలేదు పాప, మిగిలిపోయిన మటనే రోజు వండి పెడుతుంది అంటాడు. ఇక అతను అలా అనేసరికి అందరు కూడా షాక్ అయిపోతారు. అప్పుడు బాలు, మిస్టర్ మలేషియా మామయ్య గారు, మీరు వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, మేక మీదే సవారీ చేస్తున్నారు, మటన్ మీదే మునిగి తేలుతున్నారు, ఎందుకని తమరు ఇలా మాట్లాడుతున్నారు? మీరు మటన్ కొట్టు ఏమైనా నడుపుతున్నారా? ఆ భాషలోనే ఎందుకు కూస్తున్నారు, కాస్త చెప్తారా అంటాడు వెటకారంగా. ఇక మాణిక్యం, నాకు మటన్ అంటే మహా ఇష్టం, అందుకే నాకు మేక ఒక దేవతలా కనిపిస్తుంది, అది ఆకులు తింటుంది, నేను దాన్ని తింటాను, అందుకే నేను దాని భాషలో కూస్తూ ఉన్నాను అంటాడు. ఇక బాలు ఉగాది ప్రసాదం చేతిలో పెట్టుకొని, ఇంకోసారి మేక భాషలో మే మే అని అనకండి, మా మనోభావాలు దెబ్బతింటాయి అంటాడు బాలు. తర్వాత బామ్మ మీనాను పిలిచి తనకి ప్రసాదం ప్రేమగా తినిపిస్తుంది. అప్పుడు బాలు కూడా నాకు కూడా తినిపించు అంటాడు. ఇక సత్యం, నీ చిన్నప్పుడు అంతా మీ అమ్మ నీకేమైనా తినిపించిందా ఏంది, మీ బామ్మ కదరా తినిపించింది అంటాడు. ఇక బాలు, నీ చేతో తిని చాలా రోజులైతుంది బామ్మ అంటాడు. ఇక బామ్మ ముగ్గురు మనవలకి ముగ్గురు మనవరాలకి ప్రేమగా ప్రసాదం తినిపిస్తుంది. నాకు అందరూ సమానమే, కానీ నువ్వే ఓ కోడల్ని ఎక్కువ ఓ కోడల్ని తక్కువగా చూస్తావు అంటూ ప్రభావతిపై కోపం చేస్తుంది. తర్వాత బామ్మ అందరితో కలిసి ఓ ఫోటో దిగాలని ఉంది అంటుంది. అప్పుడు బాలు తన ఫ్రెండ్ రాజేష్తో తన ఫోన్లో ఫోటో తీయమని చెప్తాడు. అప్పుడు ప్రభావతి మాణిక్యంను కూడా రమ్మని చెప్తే అతనేమో మీరంతా ఒక ఫ్యామిలీ, నేనెందుకు అంటాడు. ఇక ప్రభావతి, మీరు ఇప్పుడు మా కుటుంబ సభ్యులండి రండి అని పిలుస్తుంది. అప్పుడు బాలు రాజేష్తో, రేయ్ మా ఫ్యామిలీని మాత్రమే ఫోటో తీయి, తర్వాత వాడిది కూడా వీడియో తీయు, తర్వాత అది మనకు అవసరం ఉంటుందిరా అని తనకి సీక్రెట్గా చెప్తాడు. తర్వాత శృతి ఆ ఫోటో కోసం ఒక మంచి యాంగిల్ అయితే చూపిస్తుంది. ఇక అందరు కూడా శృతిని ఫాలో అవుతారు. లవ్ సింబల్లో ఒకరి చేతి ఒకరు పట్టుకొని ముద్దుగా ఫోటోనైతే దిగుతారు. ఇక ఆ స్టిల్ అయితే చాలా బాగుంటుందండి. అప్పుడు బామ్మ ఆ ఫోటోని ఫ్రేమ్ కట్టించమని చెప్తుంది. తర్వాత అందరూ ఇంట్లోకైతే వెళ్ళిపోతారు. కానీ మీనా మా ఇద్దరిది కలిపి ఓ ఫోటో తీస్తావా అంటూ శృతిని అయితే అడుగుతుంది. ఇక తన ఫోన్లో తీయమని చెప్తుంది కాబట్టి తను తీస్తానని చెప్తుంది. తర్వాత బాలు దగ్గరకు వచ్చేసి తనని రమ్మని చెప్తే అప్పుడు బాలు, ఆ డబ్బుడమ్మ ఫోన్లో నేను ఫోటో దిగను అంటాడు. ఇక మీనా రిక్వెస్ట్ చేయడంతో అతనైతే వస్తాడు. ఇక అప్పుడు రవి అక్కడికి వచ్చేసి కొంచెం రొమాంటిక్గా దిగాలన్నయ్య అంటూ ఒక మంచి యాంగిల్ అయితే చూపిస్తాడు. ఇక మీనా బాలు రవి చెప్పినట్టుగానే అద్భుతంగా ఫోటోలు అయితే దిగుతారు. తర్వాత మనోజ్ రోహిణి వాళ్ళని చూడగానే వాళ్ళు కూడా ఫోటో దిగాలి అనుకుంటారు. అందుకోసం మాణిక్యం అయితే పిలుస్తారు. ఇక అతను వాళ్ళని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. కానీ మాణిక్యం బెక్ బెక్ అంటూ బాతుల అరవడంతో పాపం మనోజ్ అయితే కింద పడిపోతాడు. తర్వాత అందరూ కలిసి నవ్వుకుంటారు. తర్వాత అందరూ కలిసి హాల్లోకి అయితే వచ్చి కూర్చుంటారు. ఇక ఆ ఫొటోస్ అన్ని చూసుకుంటూ సరదాగా వాటిని సోషల్ మీడియాలో పెట్టాలి అనుకుంటారు శృతి. ఇక మనోజ్, ఈ ఫోటో నాది బాగలేదు, దీనిని అప్లోడ్ చేయకు అంటాడు. ఇక అప్పుడు బాలు కాస్త వెటకారంగా ఓ పేరుతోనైతే పిలుస్తాడు. ఇక రోహిణి, మళ్ళీ ఓ కొత్త పేరుని తగిలించావా అంటుంది. ఇక మాణిక్యం అందరికీ అన్ని పేర్లు పెట్టాడు, కానీ నాకే ఏ పేరు పెట్టలేదు అంటాడు. ఇక బాలు, ఎందుకు పెట్టలేదు, కుడిదిలో పడ్డాడు అని పెట్టాను కదా అంటాడు వెటకారంగా.
తర్వాత ప్రభావతి ఆయన మన అతిథి, ఆయన ఏమైనంటే మర్యాదగా ఉండదు అంటూ బాలుపై కోపం చేస్తుంది. తర్వాత మీనా అందరి కోసం కిల్లి తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అది చూడగానే మాణిక్యం నాకు కిల్లి చూస్తే మంచి మేకపోతుతో చేసిన మటన్ బిర్యానీ గుర్తొస్తుంది, ఇక బిర్యానీ తిన్నాక కిల్లి వేసుకుంటే ఆ మజానే వేరు అంటాడు. ఇక బాలు మీరు మేక కలిసి పుట్టారా అంటాడు వెటకారంగా. అప్పుడు మాణిక్యం లేదు, నేను వీళ్ళమ్మ కలిసి పుట్టాం, కానీ రోహిణి వాళ్ళమ్మ ఎర్లీగా చచ్చిపోయింది అంటాడు. ఇక అందరు కూడా ఫీల్ అయిపోతారు. అప్పుడు ప్రభావతి అదంతా మనం మర్చిపోలేం కదా, వదిలేయండి అంటుంది. ఇక మాణిక్యం నీ ఉద్యోగం ఎలా ఉంది అంటూ మనోజ్నైతే అడుగుతాడు. ఇక బాలు నీ ఉద్యోగం వెతకడం ఎలా ఉంది అని అడగండి అంటాడు. ఇక మాణిక్యం ఏంటి మనోజ్ నీకు జాబ్ లేదా అంటాడు. అప్పుడు ప్రభావతి వాడు చాలా ఎక్కువగా చదువుకున్నాడు, లేకపోతే చాలా జాబ్స్ వచ్చేవి అంటూ కవర్ చేస్తుంది. ఇక మనోజ్ని కూడా నీ బిజినెస్ గురించి చెప్తాను అన్నావు కదరా, మర్చిపోయావా అంటుంది. అప్పుడు మనోజ్ నేను ఒక మల్టీ టాలెంటెడ్ని, నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసి మీలాగే ఎదగాలని ఉంది అంటాడు. ఇక ప్రభావతి వాడు ఏదైనా మొదలు పెట్టాలి అంటే పెట్టుబడి ఉండాలి కదా, వాడు చెయ్యి పట్టుకొని పైకి లేపాలి కదా అంటుంది. ఇక బాలు అవునవును వాడు గోతులు పడ్డాడు కదా పాపం, వాడు చెయ్యి పట్టి పైకి లేపాలి అంటాడు వెటకారంగా. అప్పుడు మనోజ్ ఏమో నాకున్న టాలెంట్కి సరైన జాబ్ దొరకడం లేదు, నన్ను జాబ్లో పెట్టుకున్నంత టాలెంట్ వాళ్ళకి లేదు అంటాడు. ఇక మాణిక్యం అవునవును అది నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది అంటాడు. ఇక బాలు ఏం అర్థమవుతుంది, వాడి కథలన్నీ అర్థమయ్యాయా అంటాడు. అప్పుడు మాణిక్యం కాదు కాదు ఓనర్ కల కనబడుతుంది అంటాడు. ఇక మనోజ్ మీరు రోహిణి వాళ్ళ నాన్నకి చెప్పండి, నేను రెండే రెండు నెలల్లో ఆ బిజినెస్ని రన్ చేస్తానని తనైతే చెప్తాడు. ఇక బాలు రెండు నెలల్లో కాదు రెండు రోజుల్లో దాన్ని స్వాహా చేస్తావు అంటూ వెటకారం చేస్తాడు. ఇక మాణిక్యం రోహిణి వాళ్ళ నాన్న నిజంగానే పెద్ద బిజినెస్ మ్యాన్, ఆ బిజీలో పడి వాళ్ళ అమ్మని పట్టించుకోలేదు, అందుకే వాళ్ళ అమ్మకి అంటూ లేనిపోని రోగాలని చెప్పేసి అందుకే వాళ్ళ అమ్మ చచ్చిపోయిందని చెప్తాడు. ఇక ఆ మాట వినగానే రోహిణి చాలా ఫీల్ అవుతుంది. బతికి ఉన్న అమ్మని ఎన్నిసార్లు చంపుకోవాలి, నా జీవితం కోసం మా అమ్మని బలి చేస్తున్నాను, నాది ఒక బతికేనా అంటూ చాలా బాధపడుతుంది. ఇక వెంటనే బయటకు వచ్చి వాళ్ళ అమ్మకైతే కాల్ చేస్తుంది. ఎలా ఉన్నావమ్మా, ఏమైనా తిన్నావా అంటూ బాధపడుతుంది. ఇక వాళ్ళమ్మ ఏమైందమ్మా అంటుంది. ఇక రోహిణి నువ్వు గుర్తొచ్చావు అంటూ చాలా బాధపడుతుంది. తర్వాత మాణిక్యం తన ఫ్రెండ్ ఒకడు మేకతోలు బిజినెస్ చేసి కోటీశ్వరుడు అయ్యాడని వాళ్ళకైతే చెప్తాడు. ఇక మనోజ్ అలాంటివి నాకు పడవు అని చెప్తాడు. అప్పుడు అతను నిజంగానే రోహిణి వాళ్ళ అమ్మ బ్రతికి ఉంటే తన పుస్తలు అమ్మైనా సరే నీకు బిజినెస్ పెట్టించేది, కానీ రోహిణి వాళ్ళ నాన్న రెండో పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాడు అని తనైతే చెప్తాడు. అప్పుడు ప్రభావతి తప్పేముంది అంటుంది. ఇక అతనేమో అదేంటండి మీరు అలా అంటున్నారు, ఒకవేళ మీరు కూడా అని చెప్పబోతుంటే అందరు కూడా ఏ అంటూ అరుస్తారు. ఇక మాణిక్యం అది కాదండి, మీ అమ్మగారు చచ్చిపోయారే అనుకోండి, అప్పుడు మీ నాన్నగారు రెండో పెళ్లి చేసుకుంటే మీకు కోపం రాదా, అలాగే రోహిణి కూడా కోపం వచ్చింది అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక సత్యం ఆయన ఒకసారి వచ్చి తన కూతురిని చూసిపోమాను అని చెప్తాడు. ఇక మాణిక్యం అందుకే కదా నేను వచ్చాను అని తానైతే చెప్తాడు.
తర్వాత సత్యం ఆ చెరుకు గడని ఇవ్వమని బాలుకైతే చెప్తాడు. ఇక బాలు ఆ చెరుకు గడని తీసుకొచ్చి, రేయ్ మనోజ్, దమ్ముంటే ఇది విరిచి చూపించరా అంటాడు. ఇక నా వల్ల కాదు అంటాడు మనోజ్. అప్పుడు మీనా ఆ చెరుకు గడని తీసుకొని ఒక సెకండ్లో రెండు ముక్కలు చేసి చూపిస్తుంది. ఇక ప్రభావతికి చాలా కోపం వస్తుంది. గుడి దగ్గర చెరుకు బండి మీద పనిచేసిన అలవాటే కదా, అందుకే ఇంత ఈజీగా విరిచేసింది అంటుంది వెటకారంగా. ఇక అప్పుడు బాలు, మీనాది ఇటుకల వ్యాపారమా, డబ్బు డమ్మని కాపాడినప్పుడు అన్ని ఇటుకలు ఎలా విసిరేసింది అంటాడు. ఇక ఏం మీనా, పెరట్లో ఇటుకలు ఉన్నాయి కదా, అందులో నుండి ఒకటి తీసుకురా, ఇటు విసిరి చూపించు అంటాడు. ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు, ఎందుకంటే ఇంతకుముందు అలాగే చేసింది కాబట్టి. తర్వాత రోహిణి ఓ చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక మీనా, బాధపడకు రోహిణి, నాకు మా నాన్న దూరమైనప్పుడు లోకమంతా శూన్యంగా అనిపించేది, కానీ నెమ్మదిగా బాధని అలవాటు చేసుకున్నాను అంటూ ఫీల్ అయిపోతుంది. ఇక బామ్మ, దేవుడు మనిషికి మనిషిని తోడుగా ఇచ్చాడు, ఇక ఇచ్చిన మనిషిని తీసుకెళ్లేటప్పుడు మరుపుని కూడా మనకి తోడుగా ఇస్తాడు, లేకపోతే పోయిన వాళ్ళ కోసం జీవితాంతం బాధపడాల్సి వస్తుంది అంటూ చాలా బాధపడుతుంది. ఇక ప్రభావతి, బాధపడకు రోహిణి, నిన్ను అమ్మలాగా నేను చూసుకుంటాను అంటుంది. ఇక బామ్మ, ఆ ఒక్కదాన్ని అమ్మలా చూస్తే సరిపోదు, ముగ్గురు కోడలను కూడా సమానంగా చూడడం నేర్చుకో అంటూ కోపం చేస్తుంది. ఇక మీనాకి అమ్మ ఉంది కదా అంటుంది ప్రభావతి. ఇక బామ్మ, మరైతే శృతికి అమ్మ లేదా అంటుంది. ఇక శృతి, ఎందుకు లేదు, నాకు అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు అంటుంది. ఇక బామ్మ, రోహిణికి అమ్మ లేదు, మీనాకి నాన్న లేడు, శృతికి ఇద్దరు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా మీతో ఉండరు, కాబట్టి అత్తమామలనే అమ్మ నాన్నలుగా చూసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. మీ ముగ్గురు కోడళ్ళు అత్తమామలకి సేవ చేస్తే ఆ సేవ చూసే దేవుడు తనకు చేసే సేవ కన్నా గొప్పది అనుకుంటాడట అని అందరికి అర్థమయ్యేలా చెప్తుంది. ఇక ప్రభావతి చాలా బాగా చెప్పారత్తయ్య అంటుంది. ఇక బామ్మ, అది నీకు కూడా వర్తిస్తుంది, నీ కొడుకుల మధ్య ఎలాగో సఖ్యత లేదు, వాళ్ళ మధ్య నువ్వు భేదాలు చూపిస్తూ పెంచావు, అందుకే వాళ్ళు ఒకరికి ఒకరు శత్రువులుగా చూసుకుంటున్నారు. కనీసం ఈ కోడల మధ్యనైనా భేదాలు లేకుండా చూసుకో. మీరు నన్ను వదిలిపెట్టి ఏకాకిని చేసినట్టు మీ కొడుకులు కూడా మిమ్మల్ని వదిలేసి ఇంట్లో నుండి వెళ్ళిపోతే నా కొడుకు తట్టుకోలేడు, నువ్వు భరించలేవు, అర్థమవుతుందా అంటూ కోపం చేస్తుంది. నేను అందరినీ బాగానే చూసుకుంటున్నాను, కానీ బాలుగడ ఏదో ఒకటి అంటున్నాడు అత్తయ్య అంటుంది ప్రభావతి. ఇక శృతి, మీనాకి అమ్మ ఉంది, రోహిణికి అమ్మ లేదు కాబట్టి మీరు అమ్మలాగా చూసుకోండి, కానీ నాకు అమ్మ ఉంది కాబట్టి మీరు నాకు అత్తలాగానే ఉండండి అంటుంది. ఇక అది ప్రభావతికి అయితే నచ్చదు. ఇక ఏదేమైనా మలేషియా మావయ్య గురించి అయితే నిజం బయట పెడుతున్నాడు బాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.